పిండ్లు వేస్తారండి మీరు దాదాపుగా వేయరు కదా.
పిండి అయితే ఏం సార్ తక్కువ.
ఒకవేళ మీరు స్ప్రేలు చేసేటప్పుడు యాప నూనెలో ఏమైనా కలుపు ఉంటే మాత్రం డ్రమ్ క్లీన్గా కడుక్కోండి.
ఉమ్.
ఆయిల్కి మన ముందుకు అస్సలు పడదు, అదే ఆయిల్ అయినా సరే
అంతే అంతే. ఇప్పుడు పురుగు మందు కొట్టినప్పుడు అయితే కంపల్సరీ దమ్ము కడగమంటారా సార్? అది
కడుక్కోండి. జస్ట్ ఊరికే. అంటే ఇప్పుడు పౌడర్స్ ఉంటాయి, బ్లైటెక్స్ ఇట్లాంటివి ఉంటాయి, ఆ డ్రమ్కి అతుకుపోతాయి.
మామూలుగా. అవునులే. ఆహా.
అది ప్యూర్ కెమికల్, ఇది ప్యూర్ ఆర్గానిక్.
ఉమ్. అదే
కొంచెం ఒక రవ్వ దాన్ని ఆ పైది అట్లా పోయేట్టుగా కడిగేసింది.
అంతే. ఆహా. అదే సార్, ఎట్లా సర్పుతోనా ఇది?
సర్ఫ్ వాటరే, ఇంకేం అక్కర్లేదు. దీనికి మాత్రం ఏంటంటే అండి, అట్లా వస్తుంది కదా, బంకని రిమూవ్ చేసేసింది.
అవును.
ఎంత లోతుకుందో బంక అంతవరకు తీసేసింది.
ఉమ్.
తీసేసి గ్రోత్ ఫిట్ ఉన్నా నెమ్జాప్ ఉన్నా మీరు వెంటనే ఏం చేస్తారంటే దాంట్లో ఏం కలపద్దు.
ఉమ్.
యాజ్ it is ఎలా ఉన్నదాన్ని అలా ఆ పగుళ్ళు అదంతా వచ్చేట్టుగా ఆ పై వరకు బ్రష్తో పూసేసింది.
ఆ. అవునులే. బ్రష్తో. అవును. అంటే మన ఇప్పుడు గ్రోత్ ఫిట్ కానీ నిమ్జాప్ కానీ బ్రష్తో పూయమంటాం అంతే.
ఏదైనా సరే ఆ రెండిట్లో ఏదైనా పర్లే. అవును, అంటే దాంట్లో ఏం కలపకూడదు, జస్ట్ ఎలా మందుందో అలానే మనం పెయింట్ అట్లా.
ఓకే. అంటే సార్ వాటర్ గిట్టిది అట్లే.
ఇప్పుడు మీరు ఆ పెయింట్ వేసారు కదా, అలాగనే పూసేయండి.
అవునులే, అవునులే, ఓకే. అది అంతే.
అది ఎన్ని రోజులు ఉంటుందంటే వర్షం పడేదాకా ఉంటుంది.
ఉమ్.
వర్షం పడ్డాక కరిగిపోతుంది.
అవును.
ఒకవేళ అది కరిగినా మళ్ళీ మొక్కకే ఎరువుగా పడిపోతుంది.
అంతే అంతే, కరెక్ట్.